నా పేరు డాక్టర్ తులసి కుమార్ అండి.
ఎక్కడి నుండి వచ్చారండి?
మా నేటివ్ వచ్చేసి తిరుపతి. నేను దుబాయ్లో ఉంటానండి.
తిరుపతి. సార్, తిరుపతి అంటున్నారు, ప్రస్తుతం దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా తెలుగు వాళ్ళు కానీ హిందువులు ఎక్కడున్నా సరే తిరుపతి లడ్డూ కోసమే పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది సార్. ఏంటి సార్ కల్తీ జరిగిందని చెప్తున్నారు, మీది కూడా తిరుపతే అంటున్నారు, మీరు రెగ్యులర్గా వెళ్తుంటారేమో, ఎలా ఏంటి సార్ అసలు?
నేను చిన్నప్పటి నుంచి తిరుపతిలో పుట్టి పెరిగిన అబ్బాయిని. సో దుబాయ్లో దాదాపు 12 ఇయర్స్ నుంచి ఉన్నానండి. దుబాయ్లో ప్రతి నెల ప్రతి 15 రోజులకు ఒకసారి తిరుపతి లడ్డూలు తీసుకెళ్ళడం, ఇక్కడి నుంచి తెప్పించడం, ఏదో విధంగా శ్రీవారి మహత్యం అనుకోవచ్చు, ఇంకోటి అనుకోవచ్చు, ఇంకోటి అనుకోవచ్చు. ప్రతి 15 రోజులకు ఒకసారి నాకు కనీసం అంటే 10 నుంచి 20 లడ్లు వస్తాయండి. ఆ 10-20 లడ్లు నేను ప్రతి ఒక్కరికి ఎవరికైతే ఇష్టపడతారో అక్కడ రిలీజియన్ కాకుండా చాలా మంది వేరే రిలీజియన్స్ కూడా తిరుపతి లడ్డు అంటే మహాప్రసాదం అని ఇంట్రెస్ట్ చూపిస్తారండి. మొన్న ఒక అతను రీసెంట్గా ఒక 1 వీక్ బ్యాక్ అనుకుంటాను, జమ్మూ కాశ్మీర్ అతను నాకు మెసేజ్ పెట్టాడండి, తిరుపతి గురించి మాతో తులసి మీరు తెచ్చే లడ్డు ప్రతిసారి నేను లడ్డు తీసుకుంటాను, ఇది నిజం అబద్ధం అంటే నాకే షాక్ అనిపించింది. అంటే ఒక తిరుపతి అబ్బాయిగా చాలా బాధపడుతున్నాను నేను. విదేశాల నుంచి నేను తిరుపతికి ప్రత్యేకంగా వస్తానండి, తిరుమల దర్శనానికే వస్తానండి. నేను నెలకు ఒకసారి వస్తాను. ఇలా రావడం అనేది చాలా బాధ. సో అధికారులు కూడా ఏం చేశారో తెలియట్లేదు. సో ఇప్పుడున్న ప్రభుత్వము చర్యలు తీసుకుంటుంది. I'm very happy. So వీళ్ళు కనిపెట్టినారు, అట్లీస్ట్ ఇమీడియట్లీ కనిపెట్టినారు. సో గత ప్రభుత్వంలో ఇవన్నీ జరిగినాయని మీడియా అంతా కోడెక్కువస్తుంది. సో ఎవరైతే దీని వెనకాల ఉన్నారో వాళ్ళందరినీ కూడా తప్పకుండా శిక్షించాలి. వీళ్ళు కొన్నిసార్లు అధికారులు కూడా ఇబ్బంది పడితే మాత్రము శ్రీ వెంకటేశ్వర స్వామి తప్పకుండా శిక్షిస్తాడండి. ఇది మాత్రం చాలా అపచారం అండి,
అంటే సార్ ఒకటి క్లియర్గా చెప్పండి, మీ తిరుపతి మీరు రెగ్యులర్గా వెళ్తుంటారు అని చెప్తున్నారు, ఎవ్రీ మంత్ వెళ్తున్నా అని చెప్తున్నారు. ఈ డిఫరెన్స్ అనేది మీరు కనిపెట్టలేదా? I mean మీరు ఏమైనా నోటీస్ చేశారా తేడా?
తప్పకుండా. ఎందుకంటే నేను మామూలుగా మా ఇంట్లో దుబాయ్లో వచ్చేసి వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంటుంది, లడ్డు అట్లే పెట్టేసేవానండి. ఎప్పుడు స్మెల్ రాదండి. లడ్డు అట్లేసి కొత్త లడ్డు వచ్చే వరకు పాత లడ్డు అట్టే పెడతాను నేను ఆ ప్రసాదం కింద. ఈ మధ్యలో ఒక గతంలో స్మెల్ వచ్చిందండి. ప్రతిరోజు పూజ చేసి నేను దండం పెట్టుకున్నప్పుడు స్మెల్ వచ్చింది. సరే మేము కొద్ది రోజులుగా ఎక్కువ పెట్టడం వల్ల స్మెల్ వచ్చిందని మన దాని గురించి అంత గట్టిగా పట్టించుకోవాలి. ఈ విధంగా వచ్చే లోపల చాలా బాధపడినాము. నేను పరమ భక్తునండి వెంకటేశ్వర స్వామికి. చదువుకునేటప్పటి నుంచి కూడా నేను నడుచుకోలేవాడు
ఎన్నిసార్లు వెళ్ళి ఉంటారండి ఇప్పుడు వరకు తిరుపతి?
సార్, కౌంట్ చేయలేదండి. నేను తిరుపతికి చాలాసార్లు దుబాయ్ నుంచి దర్శనం కోసమే వస్తానండి. మా ఫ్యామిలీ ఇక్కడ తెలుసు, వెంకటేశ్వర స్వామికి తెలుసు. నేను రోజు దుబాయ్లో వచ్చేసి అభిషేకం చేస్తాను వెంకటేశ్వర స్వామికి.
అంటే సార్ ఒకటి మీ ఎప్పటి నుండి తెలుసుకున్నా, అంటే ఈ విధంగా మీరు నోటీస్ చేశారు?
సార్ రీసెంట్గా నేను డైలీ న్యూస్ పేపర్ చదువుతానండి. ఈ సోషల్ మీడియాలో ఎక్కువ వచ్చింది. కాకపోతే చాలా బాధపడినామండి ఆనెస్ట్గా.
అంటే అలా కాదు సార్, అంతకుముందు వేరియస్ ఎప్పుడు బాగుండేది అంటే లాస్ట్ గవర్నమెంట్లో ఎలా ఉంది, అంటే బిఫోర్ గవర్నమెంట్లో ఎలా ఉంది?
ఆ కంపారిజన్ ఎక్కడుందండి లాస్ట్ గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి? ఎగ్జాంపుల్ మొన్న వరదలు వచ్చినాయి ఇక్కడ, మీరు చూశారు, మా ఊరు కాదు ఇది. విదేశాల్లో మేము ఎంత హ్యాపీగా ఫీల్ అయినామంటే అది ఉదాహరణ చాలదా మీకు? ఎవరు బాగా వర్క్ చేస్తున్నారని మళ్ళీ చెప్పాలా?
అంటే ఇది అడ్మినిస్ట్రేషన్ అంటే లడ్డూ పరంగా లాస్ట్ 5 yearsలో నాణ్యత లేదని చెప్తున్నారు చాలా మంది. అండ్ వచ్చేసరికి అక్కడ భక్తులు ఎవరైతే ఉన్నారో భక్తులకి సరైన సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయలేదు. క్యూ లైన్లో కంపార్ట్మెంట్లో ఉండే వారికి ఏదైతే ఆహార పదార్థాలు ఇస్తారో అవి కూడా సరిగా ఇవ్వలేదు. పాలు కావచ్చు, బిస్కెట్లు కావచ్చు, ఇట్లా ఇవ్వలేదు. అలాగే అన్నప్రసాదం ఏదైతే ఉందో అన్నప్రసాదం కూడా సరిగా పెట్టలేదని చెప్పి చాలా మంది చెప్తున్నారు.
నేనే I witness అండి. నేను మా పాపను తీసుకొని తిరుమలకి వెళ్ళి చెప్పాను కదా, నేను ఫ్రీక్వెంట్గా వెళ్ళేవాడిని. వెళ్తే మార్నింగ్ పిల్లలకి, చిన్నపిల్లలు తట్టుకోలేరు కదండి, మనం అయితే తట్టుకోగలుగుతాం ఒక ఫుల్ డే కూడా తినకుండా. కాకపోతే పిల్లలకి కూడా టైం టు టైం ఫుడ్ లేదండి. నేను వెళ్ళేసి ఒక ఆఫీసర్ని అడిగి రిక్వెస్ట్ చేసి, సార్ మీరు ఏం ఫుడ్ చేశారంటే పిల్లలు ఏడుస్తున్నారు సార్ అంటే, ఆయన నన్ను తీసుకువెళ్ళి ఒక ప్లేస్కి తీసుకెళ్ళి చూడు బాబు ఏం చేయమంటావంటే, వాళ్ళని గట్టిగా అరవడం వల్ల వాళ్ళు తీసుకువచ్చి నా చేతిలో కూడా సర్వ్ చేయాల్సి వచ్చిందండి.
అన్న, నా పేరు సాయినాథ్ అన్న, హైదరాబాద్ నుంచి.
ఎక్కడి నుండి వచ్చారన్న? హైదరాబాద్ నుండి వచ్చారు.
ఎస్,
అన్న, తిరుపతి లడ్డు కోసం పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది కదన్న, కల్తీ జరిగిందని చెప్పి ఏం చెప్తారన్న?
ఇప్పుడు ఇంత చేసిరు కదా, ఇప్పుడు ఎవరు పరిపాలన జరిగింది, ఎట్లా జరిగింది, ఇవన్నీ క్వశ్చన్లు బయటికి రావాలండి. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళ గురించి మనం ఏదైనా వేరే మతాల గురించి మేము హిందువులం ఏదైనా చెప్పారు అనుకోండి, మమ్మల్ని కొట్టి చంపుతారు. ఇప్పుడు మా ధర్మం గురించి వీళ్ళు ఇంత చేసిర్రు, లడ్డులు అంత పెద్ద చేసిర్రు, మేము ఏమి తినము, అంత మొత్తం వ్యవస్థగా ఉంటాం మేము, ఏది నాన్ వెజ్ ముట్టుకోకుండా. కానీ అట్లా మా తిరుపతి లడ్డుకి అట్లా చేసిరంటే ఎంత అన్యాయం మాతో. ఇది చాలా దౌర్జన్యం. మరి మేము వేరే మతాలకి ఎంత రెస్పెక్ట్ ఇస్తాం వాళ్ళకు కూడా తెలుసు, ప్రతి దానికి మేము రెస్పెక్ట్ ఇస్తాం. మరి మా మతం రాగానే వీళ్ళకి ఏమైపోతుంది? అందరికి మంచి చేసే మా మతమే, అందరికి మంచి చేసే సనాతన ధర్మమే, అందరికి ఫుడ్ పెట్టే సనాతన ధర్మమే. మరి సనాతన ధర్మం రాగానే వీళ్ళకి ఏమైపోతుంది? ఇది చాలా దౌర్జన్యం. మనం ఇప్పుడు కూడా సీరియస్గా ఉండకపోతే మన దేశంలో నుండి మనం ఖతమైపోతాం. మనం ఆలోచించాల్సిన విషయం ఇది. ఇది చిన్న చిన్నగా స్టార్ట్ అయినాయి, ఇది చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. ఆల్రెడీ బంగ్లాదేశ్లో చాలా జరిగింది, మరి పక్కనే ఉన్న బంగాల్లో చాలా దౌర్జన్యం జరుగుతుంది హిందువుల పైన. అది చాలా అన్యాయం. మనం ఇప్పుడు కూడా హుషారు కాకపోతే చాలా ఇబ్బంది పడతాం.
ఓకే
మనోళ్ళు హుషారు అవ్వాలా, మన ధర్మం గురించి ఆలోచించాలా, సనాతన ధర్మాల గురించి ఆలోచించాలా. రామ్ రామ్.
మేడం గారు, మీ పేరు?
దుర్గాకుమారి రాజమండ్రి నుంచి.
ఎక్కడి నుండి వచ్చారండి? రాజమండ్రి వచ్చారు. మేడం, ఏంటి మేడం తిరుపతి లడ్డు కోసం ఏం చెప్తారు?
ఏం చెప్పమంటాయో, చేసే కల్తీలన్నీ చేసేస్తున్నారు. దేవుడి దగ్గర కూడా కల్తీలే. ఇలా అయితే పుణ్యం, మేము ఎన్నో కష్టాలు పడి అక్కడికి వచ్చి చేస్తున్నాం కదా, ఇన్ని చేస్తున్నాం, ప్రసాదం జాగ్రత్తగా ఇవ్వాలి అని వాళ్ళకు ఉండాలి కదా. ఇలా చేస్తే మరి ఏం కష్టం కదా మాకు. కానీ ఇప్పుడు వచ్చే ప్రభుత్వం మంచిగా చూసుకోండి. కానీ మాకు ఈ ప్రభుత్వం మీద నమ్మకం ఉంది, చేస్తారని అనుకుంటున్నాం. మరి ఆ బాబా దయ్య, అమ్మవారి దయ్య.
తిరుపతి లడ్డు కోసం పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా అండ్ ప్రపంచవ్యాప్తంగా కూడా చర్చ జరుగుతుంది సార్. అసలు స్వామి ఏంటి పరిస్థితి?
కలియుగ దైవమైన వైకుంఠ నారాయణమూర్తికి తిరుపతి లడ్డులో కొవ్వు పదార్థాలను కలిపి జంతు కలబరాల నూనెను తయారు చేసి కలిపి ఆ దేవునికే నైవేద్యం ఎక్కించి తినిపించినంటే ఎటువంటి పాపాత్ములు అని అనిపిస్తుంది ఈ రోజులో. ఆయన తగిన శిక్ష తప్పకుండా చేస్తాడు భగవంతుడు. అదేవిధంగా తిరుపతిలో ఉన్నటువంటి తిరుపతిలో కానీ, విజయవాడ కానీ, ఇక ఇతర దేవస్థానాలు శ్రీశైలం కానీ, యాదగిరిగుట్ట కానీ, భారతదేశంలో ఉన్నటువంటి హిందూ దేవాలయాల్లో ఇతర మతస్థులు ఉద్యోగస్తులు ఉండరాదు ముఖ్యమైనటువంటి. ఎందుకంటే ఇతర మతస్థులు ఉద్యోగులు ఉండేపాటికి ఇటువంటి కలుషితమంతా అందరికి తినిపించారు. బ్రాహ్మణులకు తినిపించారు, ఎంకానికి తినిపించారు, ప్రజలకు తినిపించారు, అందరికీ. అటువంటి నిజమైనటువంటి హిందువు ఎవరో వాళ్ళే ఉద్యోగంలో ఉండాలని కోరుకుంటున్నాము. ఇప్పుడు జరిగింది మహాపాపం అది. ఆ పాపము ఎన్ని విధాల కడిగేసిన పోయేది కాదు. కాబట్టి మీ అందరికీ తెలియజేస్తున్నాను, తిరుపతిలో మాత్రం హైందవ సంప్రదాయం ప్రకారంగా ప్రతి ఒక్క ఉద్యోగస్తుడు హిందువు మాత్రమే ఉండాలి. క్రైస్తవులు, మహమ్మదీయులు ఎవరు ఉండడానికి వీలు లేదు. హిందువులకు ఒక రాజ్యాంగం లేదు, క్రైస్తవులకు మహమ్మదీయులకు ఒక రాజ్యాంగం లేదు. అలా చర్చిల దగ్గర కానీ మక్క పోతాము, మక్కకు పోనిస్తారా మమ్మలను? అక్కడ రానికి ఆస్కారం కూడా లేదు, అక్కడ ఉద్యోగాలు లేవు. కాబట్టి మా యొక్క నిజమైన హిందువులదే ఉద్యోగులుగా ఉంచాలని కోరుకుంటున్నాం. జరిగింది జరిగిపోయింది. ప్రభుత్వం వారు అటువంటి కలుషితం కలిపిన వారిని ఖచ్చితంగా కఠినమైనటువంటి శిక్ష తీసుకుంటేనే హిందువుల యొక్క మనసు అగ్ని చల్లారుతుందని మీ అందరికీ కోరుకుంటున్నాను.
శివమ్మ సార్, గుత్తి బస్నేపల్లి.
ఎక్కడి నుండి వచ్చారండి? మేడం గారు, ఇప్పుడు తిరుపతి లడ్డు కోసం పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది కదా, కల్తీ జరిగిందని.
అవును సార్.
ఒక భక్తురాలుగా మీరు ఏమనుకున్నారు మేడం వినగానే?
మేము కల్తీ జరిగింది అన్నప్పుడే సార్, అప్పుడే టేస్ట్లోనే డిఫరెంట్ వచ్చేది. మామూలుగా అయితే తిరుపతి లడ్డు అంటే ఇష్టంగా తినేది, ఇప్పుడు అట్లా కాదు సార్, ఏదో దేవుడి ప్రసాదం ముక్కుబడిగా తింటున్నాం సార్. కల్తీ విషయంలో చాలా ఉంది సార్, అప్పుడే తెలుస్తుంది, టేస్ట్ విషయంలోనే తెలిసిపోయింది. కానీ మాకు తెలియదు కదా, ఏదో డిఫరెంట్ ఉంది అన్నట్ల, లేకపోతే ప్రసాదం అంటే మిగిలించే వాళ్ళం కాదు.
ఎప్పటి నుండి అండి డిఫరెన్స్ తెలిసింది?
మాకు మామూలు తింటున్నాము అనుకుంటున్నాం సార్.
అదే ఎన్నేళ్ళు అవుతుంది?
అక్క అంటే మాకు అర్థం కాబట్టి 2 years 3 years అయింది సార్. నా అంతకుముందు నాకు తెలియదులే.
ఓకే,
ఎప్పుడు తింటా ఉంటాం, ఎవరెవరు తెచ్చిస్తా అంటారు తింటా ఉంటాము, కానీ ముక్కుబడికే తింటా ఉన్నాం సార్ అంతే. మామూలు అంటే ప్రసాదం అంటే మొత్తం తినేవాళ్ళము.
లాస్ట్ 2 years నుండి అసలు ఏం బాగోలేదు.
మాకు అస్సలు టేస్ట్ అనిపించలేదు సార్ ప్రసాదము, మరి ఏమైద్దో అనే ఉద్దేశంతోనే తిన్నాం సార్.
అంతకుముందు ఎలా ఉండేదండి?
బాగుండేది సార్, అసలు ఆ స్మెల్కి ఇంకా మనం దర్శనం చేసుకొని రావడంలోనే అక్కడే తినేసేవాళ్ళం సార్.
ఇక్కడ అన్నదానం కావచ్చు, లేదంటే కంపార్ట్మెంట్లో సౌకర్యాలన్నీ.
అన్నీ బాగుండేది సార్, బాగున్నాయి సార్.
మీ పేరు?
నా పేరు మద్దిల మోహన్ కుమార్, నాది విజయనగరం.
అన్న, ఇప్పుడు తిరుపతి లడ్డు కోసం పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కూడా. ఎక్కడైతే భక్తులు ఉన్నారో వాళ్ళందరి మధ్య ఎట్లా చూడొచ్చు అన్న ఈ అంశాన్ని?
ఇది జరగవలసింది ఎప్పుడో జరగవలసింది, కానీ గత ప్రభుత్వం అది చేస్తే బయటపడతాయని చేయలేదు. ఎలా జరిగిందో ఆ భగవంతుడు తెలుసు. ఇప్పుడు ఈ ప్రభుత్వం అయితే వగలదు. ఎందుకంటే గత ప్రభుత్వం 5 సంవత్సరాలు కూడా క్వాలిటీ, క్వాంటిటీ అలాగే ప్రైస్ విషయంలో కూడా చాలా అన్యాయం జరిగింది. భక్తులకి ఎప్పుడు కూడా ఒక లడ్డు తెచ్చుకుంటే వారం రోజులు ఉండేది. ఈ రోజు ఆ లడ్డు తెచ్చుకుంటే ఒక రోజు ఒక రోజున్నర ఉన్నాం మనం. అక్కడి నుంచి విజయవాడ ఎక్కి విజయనగరం ఇచ్చాపురం వెళ్ళి ట్రైన్ దిగే లోపు లడ్డు స్టైల్ మారిపోతుంది. అంటే ఆ దేవుడి ప్రసాదం ఆ మాట అనకూడదు, లడ్డు వచ్చిన బూజులాగా రావడం కానీ, ప్రసాదం అది మా చెమ్మలాగా రావడం కానీ, ఎండిపోవడం కానీ జరుగుతుంది. అది చాలా అన్యాయం జరిగింది లడ్డు విషయంలో. దాన్ని రాజకీయ కోణంలో అంటున్నారు, అదన్నీ ప్రభుత్వాలు అలాగే అధికారులు సిబిఐలు అన్నీ చూసుకుంటాయి. ఇప్పుడు మటుకు లడ్డు క్వాలిటీ ప్రైస్, భక్తులకి ప్రసాదం ఫ్రీగా ఇస్తున్నట్లుగా అంత రేట్ తగ్గించిస్తే ఈ ప్రభుత్వాన్ని ప్రజలందరూ గౌరవిస్తారు. మిగతా విషయాలన్నీ కూడా చట్టం తన పని తను చేసుకెళ్తుంది. అది నా ఆలోచన.
అంటే లాస్ట్ 5 years ఎలా ఉండేవండి తిరుపతిలో? ఏదైతే సౌకర్యాలు కావచ్చు, మిగతా అన్నదానం విషయంలో కావచ్చు, ఎలా ఉండేది
లాస్ట్ 5 yearsలో తిరుపతిలోని VIP letter ఉంటేనే దర్శనం, 300 రూపాయల టోకెన్లు కూడా దొరకకుండా జనాలు ఒక చీమల పుట్టలాగా, చీమలు ఎలా పుట్ట పెట్టుకొని లోన ఉండి పుట్ట ఎవడైనా పుట్ట ఎలగొడితే చీమలు జనాలు పిచ్చి ఎక్కిపోయి ఒక VIP దర్శనం. మహా అయితే తెలిసిన వాళ్ళు ఎవరు ఉన్నారు లెటర్లు పట్టుకుని వెళ్ళేవారు. నాలాంటి వాడు నాయకుడి దగ్గరికి వెళ్ళారు అనుకో, నాలాంటి కార్యకర్తకు కూడా లెటర్ దొరకని పరిస్థితి గత ప్రభుత్వంలోనే నెల రోజులు 3 నెలల ముందు లెటర్లు ఇచ్చేవారు. చాలామంది ఆ లెటర్ల మీదే చేసుకున్నారు తప్ప ఫ్రీ దర్శనాలు, తర్వాత 300 రూపాయల దర్శనాలు, తర్వాత ఎన్నాళ్ళు సుప్రభాత సేవలు, ఇవన్నీ 2014 నుంచి వస్తున్నాం. అప్పటికి 2019 నుంచి 24లోపు చూస్తే అవన్నీ ఎవరికి దొరికే దాఖలు లేవు. ఈ ప్రభుత్వాన్ని మట్టుకు అందరికీ సుప్రభాత సేవలు, అలాగే 300 రూపాయల టికెట్లు అందుబాటులో జనాలకు ఉంచాలని కోరుతున్నాను.
అంటే కంపార్ట్మెంట్లో ఉండే భక్తులకు కూడా పాలు కావచ్చు, ఇంతమంది బిస్కెట్లు కావచ్చు, చిన్నపిల్లలకు సంబంధించి అవి కూడా అటువంటి ఏర్పాట్లు కూడా చేయలేదు, అటువంటి సౌకర్యాలు కూడా గత 5 ఏళ్ళలో కల్పించలేదని చెప్పి చాలా మంది చెప్తున్నారు. వాస్తవమేనా ఈ విషయం?
అన్నదాన విషయంలో మైనస్, అది మటు పక్క. ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు నాకు ఊహ తెలిసింది చూస్తున్నాను. అన్నదానం అప్పటికి ఇప్పుడు టేస్ట్ మారిపోయింది. అలాగే పాలు అయ్యి మట్టుకు ఇవ్వలేదు. నేను ఒకసారి వెళ్ళాను పిల్లలు తీసుకొని, కానీ లాస్ట్ ఇయర్ పాలు ఇవ్వట్లేదు, ఓన్లీ బిస్మిల్లా బాత్ ఇస్తున్నారు, అది కూడా టేస్ట్ లేదు. లోన మటుకు ఎవరు ఇది బాగాలేదంటే వాళ్ళ మీద కలబడిపోవడమే. అక్కడ మటుకు అధికారులు అందరూ కూడా గవర్నమెంట్ మారే చాలా జగన్ గారు వస్తే ఏదో చేస్తారనుకోను, కానీ వాళ్ళందరికీ సరిపోయినట్లు చేసుకున్నారు తప్ప ప్రజలకు ఉపయోగపడినట్లు చేయలేదు.
కావాలని ఇదంతా జరిగిందా, లేకుంటే ఎవరు తప్పిదం వల్ల జరిగిందా?
కావాలని పట్టించుకునే నాదులు లేరు. అంటే అడ్మిషన్స్ కరెక్ట్ లేదు. గెలడం గెలిచారు, అందరికీ బాగానే ఉంది, కానీ అడ్మిషన్స్ కరెక్ట్ లేదు. పలానా దగ్గర ఇవి వస్తూ ఉండాలి. అన్నదానం అంటే అన్నదానంలో చెయ్యాలి. అదేమో కంగాలి సత్రంలో కంగాలు చేసేసి పుణ్యక్షేత్రాన్ని నాశనం చేశారు.